హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే కొంచెం ఒళ్ళు సరిలేదండి, అందుకని వీడియోలు కూడా సరిగ్గా పెట్టలేకపోయాను. చూడండి, మనకి ఎంత బాగున్నా బాగలేకపోయినా వీళ్ళకి పని మట్టుకు ఆపకూడదు. నాకు 2 రోజుల నుంచి ఒళ్ళు సరిలేదండి, అయినా కూడా వంట చేపిస్తూనే ఉన్నారు. చూడండి, ఇప్పుడు ఈ సరుకులు వచ్చాయి. సరుకులు లేవంటే సరుకులు చెప్తే వచ్చాయి. ఈ 5 కొరటోన్లు మా ముసలామ రూమ్లో పెట్టాలా, ఆ గ్యాస్ ఎత్తుకొని ఇంట్లో పెట్టాలా. అలాగే సరుకులు కూడా వచ్చినాయని ఇప్పుడు ఎత్తుకొని మీ రూమ్లో పెట్టా, అది వంటగదిలో పెట్టినాను. అవి కూడా చూపిస్తాను చూడండి. ఖచ్చితంగా బాగున్నా బాగలేకపోయినా ఇక్కడ పని మట్టుకు ఆపకూడదండి. మనం ఎంత కష్టమైనా కూడా సరే చేయాల్సిందేనంటే తప్పదు. ఓకేనా? చూపిస్తా చూడండి. ఆ వంటగదిలో కూడా సరుకులు అవి కూడా ఎత్తుకొని పోయి పెట్టున్నాను. చూడండి, ఎత్తుకొని పోతున్నాను. తప్పదండి, మనకు బాగున్నా బాగాలేకపోయినా వీళ్ళకి పని మట్టుకు ఆపకూడదు. చూసారా, ఇట్లా 5 కొట్టోన్లు ఎత్తుకొని పోయి.
ఇంకా చూడండి సరుకులు. ఇది వచ్చి ఉల్లగడ్డ, అంటే ఇక్కడ బతాతస్ అంటారు. ఇది వచ్చి బీరకాయ, అంటే ఇక్కడ కోస అంటారు. ఇది వచ్చి నిమ్మకాయ, ఇక్కడ లెమూన్ అంటారు. ఇంక ఇది వచ్చి పెప్సీ, చూడండి పెప్సీ. ఇవన్నీ ఇప్పుడు సర్దాల. చెప్పాను కదండి, మనకి ఎంత బాగలేకపోయినా ఇక్కడ పని మట్టుకు ఆపనీరండి, ఖచ్చితంగా పని చేయాల్సిందేనా, తప్పదు. ఇది మట్టుకు కన్ఫామ్గా చెప్తున్నాను నేను. ఓకేనండి, అందరికీ బాయ్ అండి.